ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజు ఉప్పుతో నేను చెప్పినట్లుగా ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు కూడా కోటేశ్వరుడవుతాడు. అంతేకాకుండా ఈరోజు అమావాస్యతో పాటుగా సోమవారం కలిసి రావడం, అందులో ఈ సంవత్సరంలో చివరి అమావాస్య అనేది ఇదే కావడం చాలా అద్భుతం అన్నమాట. ఇది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ అరుదైన అమావాస్య రోజు రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో ఈ విధంగా చేస్తే బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారే అవకాశం, అదృష్టం అనేది ఉంది. కనుక చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకూడదు, ఈ అదృష్టాన్ని దక్కించుకోవాలి అని చెప్పి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ అమావాస్య తిథి రోజు పట్టిందల్లా కూడా బంగారం కావాలి అంటే కనుక ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు కటిక పేదరికంలో ఉన్నా కానీ ధనవంతుడిగా మారిపోతూ ఉంటారు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపానికి, సాక్షాత్తు మహాలక్ష్మీదేవికి పుట్టినిల్లైన సముద్రం నుంచి ఈ ఉప్పు అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఉప్పుతో పరిహారం అనంగానే చాలామంది కూడా సాల్ట్తో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మాత్రం సాల్ట్తో చేయకుండా దొడ్డు ఉప్పు ఉంటుంది కదండి, ఆ దొడ్డు ఉప్పుతో చేసుకోవాలన్నమాట. ప్రత్యేకించి ఈ అమావాస్య తిథి రోజు కళ్ళు ఉప్పుతో అంటే దొడ్డు ఉప్పుతో చేసుకునే ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఈ అమావాస్య తిథి గడియల్లో అంటే అర్ధరాత్రి 12 గంటల లోపు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి, మీకు అద్భుతం అనేది కలిసి వస్తుంది. దానికంటే ముందుగా ఈరోజు సోమవారం, సాక్షాత్తు పరమేశ్వరునికి ఇష్టమైన రోజు. ఈరోజు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఆ పరమేశ్వరుని యొక్క ఆలయానికి అంటే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకున్నా కానీ, లేదా పరమేశ్వరుని యొక్క నామజపం చేస్తూ అక్కడ మీరు ధ్యానం చేసుకున్నా కానీ, లేదా మీరు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకున్నా కానీ చాలా అద్భుతం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఉప్పుతో చేయవలసిన మొదటి పరిహారం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిగా మీరు కళ్ళు ఉప్పుని ఒక గిన్నెతో తీసుకోండి. ఈ గిన్నెను మీరు తర్వాత వాడుకోవచ్చు, ఉప్పుని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మీరు గిన్నె తీసుకునేటప్పుడు గాజు గిన్నె అయ్యేలా చూసుకోండి. అర్థమైంది కదా? గాజు గిన్నెలో కళ్ళు ఉప్పుని, దొడ్డు ఉప్పుని అయితే వేసుకోండి. ఈ రకంగా దొడ్డు ఉప్పుని వేసుకున్న తర్వాత ఇందులో మీరు 10 రూపాయలు 1 రూపాయి అంటే మొత్తం 11 రూపాయలను పెట్టండి. లేదా 21 రూపాయి కానీ, లేదా 51 రూపాయి కానీ, లేదా 116 కానీ, ఇలా ఈ సంఖ్యలు వచ్చేటట్లుగా మాత్రమే మీరు డబ్బును పెట్టాలి, గుర్తుంచుకోండి. ఎంత పడితే అంత, అంటే 5 రూపాయలు, 10 రూపాయలు, లేదా 30 రూపాయలు, 40 రూపాయలు అలా పెట్టకూడదు. 5 రూపాయలు కాకుండా 11 రూపాయలు కానీ, 21 రూపాయి కానీ, లేదా 116 కానీ లేదా 1116 కానీ మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఈ విధమైన అంకెలు వచ్చేటట్లుగా మాత్రమే పెట్టుకోండి. ఈ విధంగా మీరు గిన్నెతో ఉప్పు తీసుకున్న తర్వాత ఆ ఉప్పులో ఈ విధంగా ధనాన్ని ఉంచండి. 11 రూపాయలు ఉంచినా కూడా సరిపోతుంది. చక్కగా మీరు సంధ్యా సమయంలో అంటే 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మీరు దీపాన్ని పెట్టుకుంటారు కదా, ఆ విధంగా దీపం పెట్టుకున్న తర్వాత ఇది కూడా ఆ దేవుని మందిరంలో ఈ విధంగా గిన్నెలో ఉప్పు పెట్టి ఉప్పు మీద ఈ విధంగా డబ్బుల్ని పెట్టి అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు అంటే ఈ రోజు అమావాస్య రోజు అంతా కూడా మీరు దేవుని మందిరంలో అంటే మీరు ఇంట్లో పూజ చేసుకునే మందిరం ఉంటుంది కదా, ఆ దేవుని మందిరంలో అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు అంటే రేపు ఆ 11 రూపాయలు తీసుకొని మీరు బీరువాలో కానీ అంటే మీరు బీరువాలో డబ్బులు నగలు ఏ ప్రదేశంలో అయితే పెడతారో అక్కడ కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ మగవాళ్ళైతే వాళ్ళ యొక్క జేబులో కానీ ఈ 11 రూపాయలు అలాగే ఉంచుకోవాలన్నమాట. ఈ అమావాస్య రోజు మీరు ఈ విధంగా పెట్టిన డబ్బుని మీ దగ్గర ఉంచుకోవడం వల్ల అతీతమైన శక్తులు ఆ ఉప్పులో నుంచి ఆ డబ్బులోకి ప్రవేశిస్తాయి. ఈ విధంగా లక్ష్మీ స్వరూపమైన ఉప్పులో ఈ యొక్క 11 రూపాయలను ఉంచి మీరు వాటిని జేబులో పెట్టుకోవడం వల్ల సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవే మీతో పాటు ఉంటుంది. ఇక మీకు జేబులోకి అలా డబ్బు వస్తూనే ఉంటుంది తప్ప డబ్బు పోవడం అనేది జరగదు. అంటే మీరు చేస్తున్న ఏ పనైనా కానీ ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది, గుర్తుంచుకోండి. ఇక తర్వాత ఈరోజు సోమవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటివి ఎవరికి కూడా దానం చేయకండి. వీలైతే ఇద్దరు మనుషులకు అంటే ఇద్దరికి భోజనాన్ని పెట్టే ప్రయత్నం చేయండి, లేదా చిన్న పిల్లలకైనా కానీ కడుపు నింపే ప్రయత్నం చేయండి. చాలా శుభప్రదం కలుగుతుంది. ఇక్కడ నేను ఉప్పులో 11 రూపాయలు ఎలా పెట్టాలి ఇందాక చెప్పాను కదా, అది ఇక్కడ మీకు ఫోటో రూపంలో చూపించాను. ఖచ్చితంగా ఈ విధంగా ధనాన్ని ఉంచి ఆ ధనాన్ని మీరు జేబులో కానీ బీరువాలో కానీ లేదా మీ పర్సులో కానీ అలా మీ దగ్గర ఉంచేసుకోండి. తరువాత మళ్ళీ వచ్చే నెల అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య రోజుకి మళ్ళీ ఇలాగే పరిహారం చేసుకొని మళ్ళీ మరొక 11 రూపాయలు పెట్టుకొని ఈ 11 రూపాయలని మీరు ఈ నెల తర్వాత ఖర్చు పెట్టండి. అంటే ఈ నెల అమావాస్యకు పెట్టుకున్న 11 రూపాయలను వచ్చే నెల అమావాస్య రోజు పెట్టుకున్న 11 రూపాయలు మీ జేబులోకి వచ్చిన తర్వాత వాటిని ఖర్చు పెట్టండి. ఇలాగే మీరు అమావాస్య అమావాస్య కల్లా కూడా చేస్తూ ఉంటే ఉప్పులో నుంచి అతీతమైన శక్తులు, అందులోనూ మీరు అమావాస్య రోజు సాక్షాత్తు ఆ మహాలక్ష్మికి ఇష్టమైన రోజు అమావాస్య రోజు అన్నమాట. ఈ అమావాస్య రోజు కళ్ళు ఉప్పులో పెట్టిన ఈ ధనానికి అతీతమైన శక్తులు ఉండడం చేత మీ దగ్గరకి ధనం అనేది అలా ప్రవాహంలో దూసుకొని వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉప్పు పరిహారం అనేది. అంతేకాకుండా ఈరోజు అమావాస్య రోజు మీరు చేతితో ఉప్పుని తీసుకొని పసిబిడ్డలకు దిష్టిని తీసివేసినా లేదా మీరు తీసివేసినా కూడా మీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ముఖ్యంగా ఇంటికి ఏర్పడిన దృష్టి దోషాలను తొలగించుకోవడానికి కూడా ఈ అమావాస్య అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, గుర్తుంచుకోండి. పైగా ఈరోజు సంవత్సరంలో అంటే ఈ 2024వ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు చేసుకునే ఎటువంటిదైనా కానీ మీ దృష్టిని పోగొట్టుకోవడానికైనా లేదా డబ్బు రాబడి కోసం చేసుకుంటున్న పరిహారమైనా లేదా మరే ఇతర ఇతర పరిహారాలైనా కానీ అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇప్పుడు రెండవ పరిహారం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. అది చేసుకోలేని వాళ్ళు ఇదైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక గిన్నెలో ఉప్పుని తీసుకోండి. ఇందాక నేను 10 రూపాయల కాగితం రూపాయి బిళ్ళ పెట్టమన్నాను కదా, ఇక్కడ చిల్లర డబ్బులు మాత్రమే పెట్టాలి, గుర్తుంచుకోండి. 2 5 రూపాయల బిళ్ళలు, 1 రూపాయి బిళ్ళ, మొత్తం 11 రూపాయలు వచ్చేటట్లుగా ఈ 3 నాణేలను తీసుకొని కల్లు ఉప్పులో ఒక గిన్నెలో తీసుకోండి. ఈ గిన్నె కానీ ఈ ఉప్పు కానీ మళ్ళీ ఉపయోగించకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. మొదటిసారి ఉన్న గిన్నెని అందులో ఆ గిన్నెని ఉపయోగించుకోవచ్చు. ఆ ఉప్పును కూడా మీరు వంటల్లో వాడకూడదు, కానీ పిల్లలకి దృష్టి తీసివేయడానికి ఉపయోగించుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఈ విధంగా పెట్టినవి మీరు ఒక నైట్ అంతా కూడా అలాగే వదిలేసేయండి. ఈ విధంగా గిన్నెలో 2 5 రూపాయల బిళ్ళలు, 1 రూపాయి బిళ్ళ పెట్టి ఉంచుతారు కదా, దీన్ని మీరు ఒక నైట్ అంతా ఇంట్లోనే ఏదో ఒక మూల పెట్టి వదిలేసేయండి. ఈ అమావాస్య రోజు ఒక రాత్రంతా ఉండాలి, ఈ అమావాస్య రోజు రాత్రంతా ఉండాలి అని చెప్పి గుర్తుంచుకోండి. తరువాతి రోజు రావి చెట్టు కింద కానీ లేదా వేప చెట్టు కింద కానీ మీరు చిన్న గొయ్యిలాగా తీసి ఆ ఉప్పును ఆ 11 రూపాయలను అక్కడ పూడ్చిపెట్టండి. ఈ విధంగా పూడ్చిపెట్టడం వల్ల మీకు అప్పుల సమస్యలున్నా కానీ మీరు ఒక నైట్ అంతా కూడా ఇంట్లో ఉంచుతారు కదా ఆ ఉప్పుని, అప్పుడు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏ శక్తి అయితే మిమ్మల్ని పట్టి పీడిస్తుందో, అప్పుల బాధ కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏవైతే ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని హింసిస్తున్నాయో ఆ నెగిటివిటీ అంతా కూడా ఆ నైట్ ఆ ఉప్పంతా కూడా లాగేసుకుంటుందన్నమాట. మరుసటి రోజు అందులో మీరు చిల్లర డబ్బులు వేశారు కదా, 2 5 రూపాయల బిళ్ళలు, 1 రూపాయి బిళ్ళ వేశారు కదా, 11 రూపాయలు వేశారు కదా, ఆ 11 రూపాయలతో పాటుగా మీరు ఆ రోజు నైటే పసుపు కుంకుమని కూడా అందులో ఉంచండి. పసుపు కుంకుమను ఈ 11 రూపాయలను వేసి ఆ ఉప్పుని మీరు నైట్ అంతా కూడా అమావాస్య రోజు అంటే ఈ రోజు నైట్ అంతా కూడా ఇంట్లో ఏదో ఒక మూల పెట్టి వదిలిపెట్టేసేయండి. తరువాతి రోజు అంటే రేపు వేప చెట్టు కింద కానీ లేదా రావి చెట్టు కింద కానీ మీరు గుంటలాగా చిన్న గుంటలాగా తవ్వి ఆ గిన్నెలో ఉన్న ఉప్పుని అందులో పడేసేయండి. ఆ గుంటలో పడేసి పూడ్చిపెట్టండి. మీరు చిల్లర డబ్బులు పడవేయకూడదు, గుర్తుంచుకోండి. ఆ గిన్నెను కూడా మీరు మళ్ళీ ఈ యొక్క పరిహారానికే వాడాలి, ఇంకా దేనికి కూడా ఇంట్లో వంటలకి దేనికి వాడుకోకూడదని చెప్పి గుర్తుంచుకోండి. ఆ చిల్లర డబ్బును మీరు దానం చేయవచ్చు వేరే వారికి, గుర్తుంచుకోండి. దేవుని హుండీలో మాత్రం వేయకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ శక్తి అంతా కూడా ఉప్పులోకి వచ్చేస్తుంది. మీరు పూడ్చిపెట్టినప్పుడు అదంతా కూడా మట్టిలో కలిసిపోతుందన్నమాట. ఇక తరువాత రోజు నుంచి మీకు అంతా కూడా పాజిటివ్ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఉప్పుతో చేసుకునే పరిహారాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. ఉప్పుతో అమావాస్య రోజు, పైగా సోమవారం రోజు కలిసి వచ్చింది, పైగా సంవత్సరంలో ఇదే చివరి అమావాస్య. ఇటువంటిది దాదాపుగా 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పి గమనించుకోండి. ఈ రెండు పరిహారాలలో ఈ రోజు రాత్రి 12 గంటల లోపు ఏది వీలైతే అది చేసుకునే ప్రయత్నం చేయండి. మొదటిది కూడా చాలా చిన్నది, రెండవది కూడా చాలా చిన్నది. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు మీరు కళ్ళు ఉప్పు ఇంటికి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ కళ్ళు ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారిని మీరు ఇంటికి ఆహ్వానించినట్లు అనమాట. ఇలా ప్రతి అమావాస్య రోజు కల్లా కూడా మీరు కళ్ళు ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటూ ఉండండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులను చూస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఇంట్లో నీసు వండకండి. ఈ అమావాస్య రోజు నల్లటి వస్త్రాలను ధరించకుండా ఉండండి. ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా మహాలక్ష్మీదేవికి ఒక చిన్న దీపమైన పెట్టడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈరోజు సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు సాయంత్రం సమయంలోనైనా కానీ శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవడం వల్ల కూడా మీ అప్పుల సమస్యలు, మీ అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీరు ప్రశాంతంగా జీవితంలో ముందడుగు వేస్తారు అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం ఉప్పు దీపం పెట్టుకున్నా కూడా అద్భుతమైన చాలా చాలా మంచి లాభాలు వస్తాయి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా ఈ అమావాస్య రోజు ఉప్పుతో చేసుకునే ఏ పరిహారమైనా కానీ మీ జీవితంలో గొప్ప అదృష్టకరమైన మార్పును తీసుకొస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎటువంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో సుఖంగా అప్పుల బాధలు, రుణ బాధలు, ఇంకా వచ్చేసి అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్యలున్నా కానీ అన్ని సమస్యలకు కూడా ఈ ఉప్పు పరిహారం అనేది దీపం రూపంలోనైనా కానీ, దృష్టి తీసివేసుకున్నా కానీ, లేదా నేను చెప్పినట్లుగా ఇంట్లో గిన్నెలో 11 రూపాయలు పెట్టి చేసుకునే పరిహారం అయినా కానీ, ఇలా ఏ పరిహారమైనా కానీ మీకు అద్భుతంగా పనిచేస్తుంది, గుర్తుంచుకోండి.